నేను ఒక రైతు బిడ్డలు వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఐదులో లో నేను అనంతపురం టౌన్ లో బిజినెస్ స్టార్ట్ చేశాను అంతకుముందు నా ఎడ్యుకేషన్ అయితే నైన్టీన్ సెవెంటీ టూలో లో ఆర్ట్స్ కాలేజీలో నేను డిగ్రీ తీసుకున్నాను సెవెంటీ త్రీలో ఎంఏ చేస్తా ఉంటుంది అప్పుడు ఆంధ్ర అజిటేషన్ వచ్చింది కాబట్టి అప్పుడు స్టాప్ చేశాను కెనరా బ్యాంకులో జాబ్ వచ్చింది అందువల్ల నేను ఎడ్యుకేషన్ ఫుల్ స్టాప్ పెట్టాను కెనరా బ్యాంక్ జాబ్ జరగని నేను బయలుదేరుతుంటే మా తాతగారు ఏం రాని ఎవరికో జీతం అంట నేను అడిగాడు జీతం జీవితం ఉద్యోగము అన్నాను నెలకు ఎంత ఇస్తారు చెప్పినైనా అన్నాడు రెండు వందల ఎనభై రూపాయలు ఇస్తారు సార్ అని చెప్తే పక్కన తిరిగి ఎందిర మూసి ఎందిరా నువ్వు నువ్వు నూట ఎనభై ఐదు రూపాయలకి జీతం పోతావా సంవత్సరానికి ఎంత అవుతుంది చెప్పు అని అలా మూడు వేలు పైన అవుతుంది కదా అంటే మూడు వేల రూపాయలు ఎవరికో జీతం పోడిపోయిందిరా అమ్మను నాన్నను తాతను తలగా నిలిచిపెట్టి నువ్వు వద్దునైనా వ్యవసాయం చేసుకున్నాం మనము పది మంది సంగటి పెట్టాల మనం వ్యవసాయం చేసుకుంటూ అని ఆయనని నన్ను ఉద్యోగలే పోపం చేశాడు రెండు సంవత్సరాలు వ్యవసాయం చేసుకుంటున్నాను కానీ నాకు డిగ్రీ చదివి అప్పట్లో అప్పట్లో వచ్చేసి మా ఊర్లో నేను ఫస్ట్ డిగ్రీ హోల్డరు మరి డిగ్రీ వరకు చదివి వ్యవసాయం చేయడం ఏంటి అని చెప్పేసి నేను ఏదో వ్యాపారం చేయాలనుకున్నాను అప్పుడు మా నాన్నగారి పర్మిషన్ తీసుకొని అనంతపురం వచ్చి అనంత లక్ష్మి ఎలక్ట్రికల్స్ అని బిజినెస్ స్టార్ట్ చేశాను డెబ్బై ఐదులో అనంత లక్ష్మి ఎలక్ట్రికల్స్ స్టార్ట్ చేస్తూ దాని తైనా తృప్తిపడి నేను ఊరికి ఉండలేకపోయినాను ఎందుకంటే ఇంకా ఏదో సాధించాల ఇంకా పది మందికి సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను అనంత లక్ష్మి బోర్వెల్స్ అంటే రైతులకు ఉపయోగపడేటువంటి బోర్లు నీళ్లు లేక బావుల్లో బాగా ఇబ్బంది పడేవాళ్ళు ఒక బోర్వెల్ మిషన్ ఒకటి పెట్టాను నేను ఒక బోర్వెల్ మిషన్ పెడితే రైతులు రోజు ఇరవై మంది వచ్చి నాకు అడ్వాన్స్ ఇచ్చి నాకు తొందరగా పంపి తొందరగా పంపి ఇబ్బంది అనేవాళ్ళు అప్పుడు రెండో మిషన్ పెట్టాను మళ్ళీ అప్పుడు డిమాండ్ అయ్యి మూడోది పెట్టాను ఆ డిమాండ్ కు నేను బోర్డు మిషన్లు పెట్టినా కూడా నేను రైతు రైతులందరినీ అందుకని నాలుగో బోరింగ్ మిషన్ పెట్టాను అంత నాలుగు బోరింగ్ మిషన్లు పెట్టి రైతులకు ఎందుకంటే కర్ర నుంచి కాపాడాలని నా తాపత్రయంతో ఆ పని చేశాను అదైన తర్వాత మళ్ళీ సబ్మర్సిబుల్ మోటార్స్ అని వచ్చాను రైతులకు అప్పుడు ఇంకో బ్రాంచ్ అన్నపూర్ణ ఏజెన్సీస్ అని సబ్మర్సిల్ మోటార్ ఒక బ్రాంచ్ కోటూరులో పెట్టాను నా ఉద్దేశం ఏంటంటే రైతులకు సేవ చేయాలి సేవ చేయాలంటే ఎట్లా రైతులకు ఒరిజినల్ మెటీరియల్ ఇస్తే ఒక మోటార్ తీసుకుపోతే పదేళ్ళ వరకు మళ్ళీ నాకు మోటార్ అని ఆలోచన చేయకుండా నా ఉద్దేశం అందుకోసమే నేను వెళ్ళను అనే కంపెనీ మోటార్ తీసుకొని ఒరిజినల్ మోటార్ సప్లై చేసేవాడిని అప్పుడు చాలా మంది డీలర్లు ఒరిజినల్ మోటార్ అమ్మితే ఏమొస్తుంది ఐదు నూర్లు వేయి వస్తుంది అదే డూప్లికేట్ మోటార్లు అంటే అసెంబ్లీ సెట్లు అమ్మితే ఐదు ఆరు వేలు లాభం వస్తుంది ఆ పని చేయమని చాలామంది చెప్పారు నేను నా జీవితంలో అట్లాంటి పని చేయను రైతులకు సేవ చేయడాన్ని వాడిని డూప్లికేట్ మోటార్లు ఇచ్చి వాళ్ళ జీవితం నాశనం చేయడం మాకు ఇష్టం లేదు అని చెప్పేసి ఒరిజినల్ మోటార్లు అమ్మేవాడిని తర్వాత మోటార్ ఎప్పుడైనా కాలిపోతే కాయలు కట్టే వైరు అనంతపురంలో ఒరిజినల్ వై వైలింగ్ వైలు అమ్మే షాపే లేదప్పటికి అందుకు చేతక్కని కని నుంచి ఒరిజినల్ కంపెనీ డీలర్షిప్ తీసుకొని అలా కూడా పనిచేశాను తర్వాత రైతులు కొంతమంది నువ్వు అన్నీ పెట్టినా మాకు పంట వచ్చేదాకా డబ్బులు కావాలా ఏదైనా పెట్టమంటే అనంతలక్ష్మి ఫైనాన్స్ అని కూడా పెట్టాను తర్వాత అనంతలక్ష్మి గార్డెన్స్ ఇలాగా ఎనిమిది తొమ్మిది బిజినెస్లు చేశాను ఇంకా కొన్నాళ్ళు అయిన తర్వాత మళ్ళీ జేసీపీలు ఇట్లా నా జీవితం అంతా ఎప్పుడు కూడా ఐదు నిమిషాలు కూడా రెస్ట్ లేకుండా కనీసం ఆదివారం సినిమాకు పోదామని ఎప్పుడైనా పోతే నేను సినిమాలో కూర్చుంటేనే నాకు ఎక్కడి నుంచోపోను బోరింగ్ విషయాన్ని పాల చోట్ల నిలబడిపోయింది దానికి వెంటనే రిపేర్ కావాలి మెకానిక్ పంపేమని కాబట్టి నాకు ఎక్కడ ఎప్పుడు ఎంజాయ్ చేసేదని కానీ చేయాలని ఆలోచన లేదు అట్లా రైతు సేవ చేసుకుంటూ కాలం గడిచిపోయింది గడిచిపోయిన తర్వాత ఇక మళ్ళా దాదాపు నాకు అరవై ఏళ్ళ వయసు ఇప్పుడు రెండు వేల ఎనిమిదిలో విద్య ముంద దృష్టి మళ్ళింది అది ఎందుకు మళ్ళీ వచ్చిందంటే చాలా మంది రైతుల పిల్లలు కష్టపడి పని చేయలేక చదువుకునే వచ్చేసి పని చేయలేరు తర్వాత చదువులు కూడా వేస్ట్ అయ్యేవి ఎందుకంటే ఈ చిన్న చింతగా డూప్లికేట్ కాలేజీల్లో చదివి వాళ్ళ డిగ్రీ కంప్లీట్ చేసుకోలేక ఉద్యోగాలు రాక మళ్ళీ తల్లిదండ్రులు పైన వాళ్ళు ఆధారపడేవాళ్ళు అంటే ఇంత చదువు చదివించి వాళ్లకు తల్లిదండ్రులు అన్నం పెట్టి సహకరిత వచ్చిందనమాట అలా పరిస్థితి ఆలోచన చేసి నెల రోజులంతా నాకు నిద్ర లేదు తిండి తినిపోద్ది కాదు ఎందుకు సొసైటీ ఇట్లయితే ఉంది ఆలోచన చేసి ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి మనమే పోయి అది కూడా రూరల్ ఏరియాలోని మంచి ఇన్స్టిట్యూషన్ పెట్టి ఇక్కడ మంచి విద్యను అందించి ఎందుకంటే రైతుల పిల్లలు అల్పాదాయ వర్గాల వాళ్ళు ఎక్కడో సిటీలు పంపించి లక్షల లక్షలు ఖర్చు పెట్టి చదివించలేరు కాబట్టి నేను ఈ రూరల్ ఏరియా అయినటువంటి అనంతపురం జిల్లాలో ఇటికలపల్లి ఇక్కడ నా పొలం ఆల్రెడీ యాభై నాలుగు ఎకరాలు ఉంది సరే ఈ పొలం ఉంది కాబట్టి హైవేకి ఉంది కదా ఇక్కడ ఇన్స్టిట్యూషన్ పెడితే బాగుంటుందనే ఆలోచనతో అనంతలక్ష్మి కాలేజీ పెట్టేశాను మరి కాలేజీ పెట్టిన తర్వాత రెండు వేల పన్నెండుకే నేను స్కిల్ డెవలప్మెంట్ అని ఒక డైరెక్టర్ స్కిల్ డెవలప్మెంట్ డైరెక్టర్ పెట్టి ఒక ఛాంబర్ రెడీ చేసి నేను అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అని ట్రైనింగ్ ఇప్పించాను స్టూడెంట్స్కు అప్పట్లో ఏమైందంటే బీటెక్ చదివిన వాళ్ళు ఎక్కడ చూసినా రాజీతే రాయి ఉన్నారు ఎవరికి ఉద్యోగం లేదు అనేవారు మరి వాళ్ళకి ఉద్యోగం రావాలంటే ఏం చేయాలంటే స్కిల్ డెవలప్మెంట్ అంటే స్కిల్స్ నేర్పించాలి వాళ్ళకు ఆ ఉద్దేశంతోనే అప్పుడే నేను స్కిల్ డెవలప్మెంట్ పెట్టేశాను అప్పటి గవర్నర్ కాదు గవర్నర్ గారు వచ్చేసి ఆయన కాలేజీలన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ ఏమి ఇన్ని కాలేజీలు ఇంతమంది వేరే మంది బయటకు వస్తున్నారు ఎవరికి ఉద్యోగాలు రావడం లేదు ఆలోచన చేసినావు అప్పట్లోనే నేను నా ఫస్ట్ బ్యాచ్ చాలా మందికి జాబ్ వచ్చింది నాకు త్రూ స్కిల్ డెవలప్మెంట్ ఆ స్కిల్ డెవలప్మెంట్ అనేది పెట్టాను కాబట్టి ఉద్యోగాలు వచ్చినాయి వచ్చినాక అప్పుడు ఆయన ఒక రోజు నన్ను పిల్లంపినాడు హైదరాబాద్కి పిల్లంపి నాకు లర్నింగ్ ఇన్నోవేషన్ అవార్డు అని ఒక అవార్డు ఇచ్చారు ఆ అవార్డు ఇచ్చేటప్పుడు నా మీద చేసి అవును అనంతరాములు గారు మీరు ఫార్మర్ కదా అన్నాడు అవును సార్ ఫార్మర్ అని ఉన్నాడు రైతు అయ్యి మీకు స్కిల్ డెవలప్మెంట్ అనేది ఎలా ఇప్పుడు యూనివర్సిటీలు ఎన్నో ఉన్నాయి ఒక్క యూనివర్సిటీ కూడా స్కిల్ డెవలప్మెంట్ డైరెక్టర్ స్కిల్ డెవలప్మెంట్ క్వశ్చన్ లేదు ముందు నాకంటే ఇరవై ముప్పై యాభై ఇరవై ముందు కాలేజీ పెట్టరు ఎవరు ఆ పోస్టు లేదు ఆ స్కిల్ డెవలప్మెంట్ అనేది ఎవరికి తెలియదు మరి అలాంటప్పుడు నీకు ఎట్లా గుర్తొచ్చింది ఇది నువ్వు రైతు అయ్యి అని అడిగినాడు నేను దానికి చెప్పాను సార్ నా వ్యవసాయంలో స్కిల్ డెవలప్మెంట్ వర్కర్స్ ఉండాలని అదే తెలియదు వ్యవసాయంలో అంతా ఒకటి కదా పనిచేసేవాళ్ళు అన్నారు లేదు ఇప్పుడు నా తోట ఎగ్జాంపుల్ చెప్తాను మీకు అర్థమయ్యేటట్టు నేల చెట్లు ఉన్నాయి నేల జట్టు ఎక్కి కాయలు పీకాలంటే అందరూ పీకలేరు పూర్తి నల్లగైన కాయ పీకి ఇట్లా బ్యాగ్ మెడ దగ్గర వేసుకొని కాయ పీసి బ్యాగ్ దగ్గర వేసుకుంటేనే అది పనికి వస్తుంది కింద పడేస్తే వేస్ట్ అయిపోతుంది స్కో స్కిల్డ్ వర్కర్లు మాత్రమే పని చేయగలరు తర్వాత సపోర్ట్ చెట్లు ఉంటాయి సపోర్ట్ చెట్టులో ఐదు ఆరు వేల కాయలు ఉంటాయి దాంట్లో అన్నీ ఇదే ఉంటాయి మాగే కాయ ఎక్కడ తింటే దాన్ని పీకే స్కిల్డ్ వర్కర్లు కావాలి అంటే లైట్ గోల్డ్ కలర్ ఉండే కాయ పీకి కింద వేస్తే ఆ కాయ ఏ మందు మాకు పెట్టకుండా అదంతకదే విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ మాగుతుంది అది తినడానికి కూడా సేఫ్టీ ఆరోగ్యానికి మంచిది మరి దానికంతా స్కిల్ వర్కర్ లేదా ఉసిరి చెట్లు ఉన్నాయి పైకి ఎక్కువ టీ కింద పడేస్తే టచ్ వచ్చి ఒక కాయ పనికిరాడు చీరికాయ వీక్ ఇట్లా పడేస్తే ఒక కాయ కూడా టచ్ అయ్యి అవి కాయలు దెబ్బ తింటాయి ఇలాగా నా వ్యవసాయంలోనే స్కిల్స్ అనేది నాకు తెలుసు కాబట్టి ముందు నుంచి మీ కాలేజీ కూడా నేను ఆలోచన టీచర్స్ అంటే ప్రొఫెసర్లు ఎంత బాగా టీచ్ చేసినా ఎంత ఒత్తు కడుపులో ఉన్నా ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు వాళ్ళు ఇంగ్లీష్లో ఇంటర్వ్యూ చేస్తారు మరి వీళ్ళకు చెప్పేది రాకపోతే మై సెల్ఫ్ ఫస్ట్ ఏమీ వాట్ ఈజ్ యువర్ నేమ్ మై సెల్ఫ్ మై సెల్ఫ్ మై నేమీ అనంతరాముడు అని చెప్పేది కూడా అప్పట్లో స్టూడెంట్స్ మై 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 నేమ్ నేమ్ మేమ్ అట్లా అనేవాళ్ళు సో అప్పుడు ఆలోచించిన ఎందుకు ప్రాబ్లెట్ ఇట్లా ఫెయిల్ అవుతాను అంటే కనీసం వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండే వర్త్ కలిపి ఉండే వర్త్ బయటికి చెప్పేది ఏమైనా చేత కాలేదు మనం వాళ్ళని తయారు చేస్తే మరి ఎందుకు ఉద్యోగాలు రావు అని నేను అప్పటికే ఆలోచించానంటే ఆయన మెచ్చుకొని ఆ అవార్డు ఇచ్చి నన్ను సత్కరించినాడు అలాగని నాకు ఎప్పుడైతే రిజల్ట్ వచ్చి నేను సక్సెస్లోకి వచ్చినానో అప్పటి నుంచి నాకు నా ఆంబిషన్ పెరిగిపోయింది ఇంకా బాగా చేయాలి ఇంకా బాగా చేయగల దానికి హద్దు లేదు పద్దు లేదు ఎక్కడ లేదు తర్వాత మన లక్ష్మణారాయణ గారు స్కిల్ డెవలప్మెంట్ డైరెక్టర్ అయిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ అని చెప్పేసి మన లక్ష్మణారాయణ గారు సారు ఆలోచన చేసినాడు జిల్లాలో అన్ని కాలేజీలు చూసినాడు ఏ కాలేజీ బాగుంది ఈయన బుద్ధి ఎలాంటిదంటే ఎవరికి ఫేవర్ చేయరు ఇచ్చేయరు ఎవరికి అన్యాయం చేయడు ఎవరైతే వర్త్ హార్ట్ ఫోల్ వర్క్ చేస్తారో వాళ్ళకు అంటే మా అంధ కళాశాలకు స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ కోట ఖర్చు పెట్టి దాన్ని మాకు ఇచ్చినాడు మేము దాంతో మా స్టూడెంట్సే కాక పక్కన వేరే కాలేజీ స్టూడెంట్స్ కు మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అదర్ కాలేజ్ స్టూడెంట్స్కి మేము ట్రైనింగ్ ఇచ్చాము మేము ట్రైనింగ్ ఇచ్చినామంటే నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా ఉద్యోగాలు రావాల్సిందే వచ్చినాయి కూడా ఇంకా స్టూడెంట్ ఎప్పుడే కానీ అనంత లక్ష్మి స్టూడెంట్ అంటే సపరేట్గా గా వాళ్ళకు ఉద్యోగం రావడం ఖాయము రెండో వాళ్ళ ఉద్యోగం ఉద్యోగులకు పోయిన తర్వాత కూడా వాళ్ళు ఎలాగో ఉద్యోగం చేయాలి అనేది కూడా మేము ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తా ఎందుకంటే ఒక కంపెనీలోకి జాయిన్ అయితే అనంత లక్ష్మి స్టూడెంట్ ఆ కంపెనీ వారు వాళ్ళ సీఈఓ కావచ్చు మేనేజర్ కావచ్చు బా ఎవరినైనా తీసేసి కానీ అనంత లక్ష్మి నుంచి వచ్చిన వీళ్ళు ఎవరు తీసేయూడదు అని వాళ్ళకి మైండ్లో డిసైడ్ కావాలా ఎందుకంటే నేను చెప్పేదైతే మీరు వన్ అవర్ ఎక్కువైనా సరే చేసి డెడికేటెడ్గా పనిచేసి మీరు బెస్ట్ బెస్ట్ ఎంప్లాయ్ అనిపించుకోవాలా అని చెప్పేసి నేను ట్రైనింగ్ వాళ్ళకి ఇచ్చి పంపిస్తాను ఇవన్నీ గమనించే లక్ష్మణ్ సారు మాకు బ్యాక్ బ్యాక్బోన్గా నిలబడి మాకు మా కాలేజీ డెవలప్మెంట్ కావాలని చాలా హెల్ప్ చేసినారు అట్లే మన యూనివర్సిటీ జేఎన్టీ యూనివర్సిటీ వాళ్ళకు అందరికీ తెలుసు ఏ కాలేజీలో స్టూడెంట్స్ తక్కువనే అనంతరంలో ఫుల్గా ఉంటారు స్టూడెంట్స్ మరి ఈ కాలేజీలో అనంత లక్ష్మి కాలేజీలో చదివినా గ్యారెంటీ గ్యారంటీ ఉద్యోగాలు వస్తాయి అనేది యూనివర్సిటీ వాళ్ళకు తెలుసు కాబట్టి వాళ్ళు కూడా మాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండేవాళ్ళు ఈవెన్ జూనియర్ కాలేజీలు ఉన్నారు జూనియర్ కాలేజీ అయిపోతానే వాళ్ళు వచ్చేసి ఇంకా బీటెక్ రావాలి కదా వాళ్ళు అదే పనిగా అనంత లక్ష్మికి బోర్డి అనంత లక్ష్మికి బోర్డని ఇప్పటికి ఇప్పటికి కూడా వాళ్ళు చెప్తానే ఉంటారు ఏమి మా కాలేజీలో కౌన్సిలింగ్ సీట్ ఏ ఒక్క సీట్ కూడా ఖాళీ లేదు కాలేజీలో సీట్లు దొరక్క చాలామంది వేరే కాలేజీ మేము బెనిఫిట్ కాలేకపోయినాము అని బాధపడతా ఉంటే మేము ఎంతో కష్టపడి మళ్ళా అడిషనల్గా సీట్లు కూడా తీసుకొని మేము మ్యాక్సిమం మన అనంతపురం జిల్లాలో ఉండే స్టూడెంట్స్ అందరికి మన కాలేజీలో సీట్ దొరకాలా జాబ్ రావాలా వాళ్ళ లైఫ్ బాగుండాలా స్టూడెంట్ గెట్ నాల స్టూడెంట్ హ్యాస్ టు గెట్ నాలెడ్జ్ పేరెంట్స్ షుడ్ ఫీల్ హ్యాపీ బెనిఫిట్ అనే ఒక నినాదంతో నేను నా యొక్క డ్రీమ్తో నేను పనిచేస్తున్నాను నేను మా ఫ్యాకల్టీకి చెప్పేది ఒకటే మీ వెల్ఫేర్ నేను చూసుకుంటే మీకేం తక్కువ కానీ కాబట్టి కానీ మీరు యూ హ్యావ్ టు ఫుల్ఫిల్ మై డ్రీమ్ అని నేను చెప్తాను కాబట్టి మా ప్రిన్సిపల్ కానీ మా స్టాఫ్ కానీ అంతా కూడా డెడికేటెడ్గా వర్క్ చేసి కాలేజీని ఈ స్థాయికి తెచ్చినారు దాని అందరికీ నా యొక్క వందనములు నాకు సహాయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు చెప్తుంటాను